ఓయ్.
Hi guys, welcome back to my channel Bujji from Chennai. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఆ ఈ వీడియో వచ్చేసి పిల్లలకి డ్రింకింగ్ ఛాలెంజ్ అయితే పెడుతున్నా. అది ఎలా అంటే ఆ ముగ్గురికి మూడు ఐదు ఐదు కూల్ డ్రింక్ బాటిల్ అనమాట. ఎన్నైనా తాగొచ్చు, టైం అయితే లిమిట్ లేదు. ఎవరు ఎక్కువ తాగితే వాళ్ళకైతే ఆ విన్నర్కి టూ హండ్రెడ్ అయితే ఈ టూ హండ్రెడ్ అయితే ఇవ్వబోతున్నాం. అది వాళ్ళ ఇష్టం. అది ఎన్ని ఎక్కువ ఎవరైతే అమౌంట్ ఎక్కువ తాగుతారో వాళ్ళకైతే ఈ అమౌంట్ అయితే ఇస్తాము. ఈ వీడియో చాలా బాగా ఉండబోతుంది, చూడండి. అంతకుముందు మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మొత్తము బాటిల్ అన్ని ఓపెన్ చేసి పెట్టాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు తీసుకునేందుకు లేట్ అయింది. ఊరక తీసుకొని తాగటమేను. ఎన్ని టైం అయితే లేదు. ఎన్ని ఎవరు ఎవరైతే ఎక్కువ తాగుతారో వాళ్ళకైతే విన్నర్గా ఈ టూ హండ్రెడ్ అయితే నేను ఇవ్వబోతున్నా. ఇవి కూడా ఇక్కడే పెట్టేస్తాను అనమాట ఎంట్రన్స్ లో. ఇప్పుడైతే ఈ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. నెక్స్ట్ మూడు అనేసరికి త్రీ అనేసరికి స్టార్ట్ చేయండి. నిదానంగా, తగలకూడదు, మళ్ళా తగిలితే పడిపోతాయి. One two three start. తాగాలి, నిదానంగా తాగండి. ఎవరు ఎన్ని తాగుతారో సో వాళ్ళు ఎవరు తాగిన బాటిల్ వాళ్ళకన్నా పెట్టుకోండి.
ఇక్కడ పెడితే కింద వేస్తే టేబుల్ మీద
టేబుల్ మీదనే పెట్టుకోండి. ఎవరు ఎక్కువ తాగితే ఎవరు ఎవరు బాటిల్ వాళ్ళకన్నా పెట్టుకోండి. చేసి ఇంకా ఒకటి కానే ఉన్నాడు వాడు తాగి రెండు.
సరే ఒకటి తాగాక అయిపోయింది. తాగమా
తాగు తాగు తాగు.
సరే కూర్చో, అట్టే కూర్చో,
చేసి అయితే ఇంకొద్దంటే ఒకటి తాగలైతే ఇంకా తాగన్నాడు.
కూర్చో, అట్టే కూర్చో.
అట్లా కూర్చోను. వాడు రెండు తాగండి, వీడు ఇంకా తాగుతున్నాడు. ఇంకా అదే నిదానంగా తాగండి, నిదానంగా తాగండి, కానీ తాగండి.
కొంచెం కొంచెం తాగుతా ఉండు మరి.
వాడు పెద్దడేమో తాగుతాడేమో, ఈ చిన్నాడు కాబట్టి తాగుతున్నాడు.
పెద్దవాళ్ళు అయిన మటుకు తాగొద్దా?
నిదానంగా తాగుతున్నాడు. వాడు మూడు తాగిందమ్మ. సన్నీ వచ్చి మూడు అయినాయి, సోని వచ్చేసి రెండు అయినాయి, చేసి అయితే ఒకటిలో తాగిపోయింది. మొత్తం తాగిపోయింది. దిట్టంగా కొద్దిగా ఉన్నాయి. ఆ కొద్దిగా తాగితే ఒకటి తాగినట్టు.
సరేలే, ఆ చిన్నోడు గేమ్.
ఏంది తాగా.
అదేనయ్యా గేమ్ అంటే. గేమ్ పెట్టు పాప, గేమ్ పెట్టు పాప అంటే.
తాగాల కానీ అలా
తాగిన కాడికి తాగండి, మళ్ళీ ఎక్కువ
నాలుగు తాగింది సన్నీ.
అన్ని తాగమన్నా తాగ
సో గాయస్ ఇక్కడ వచ్చేసి నాలుగు తాగిండు వీడు. ఈ సోను వచ్చేసి రెండు తాగిండు. ఇంకా ఒకటి తీసుకుంటున్నా అనమాట సన్నీ. సోను అయితే ఇంకా ఒకటి కాదు, మూడో దానికాడ ఉండు.
తాగని తాగని
శశి అయితే ఇంకా ఒకటే.
తాగని వాళ్ళు ఎన్నైనా తాగని. చిన్నగా
ఓకే, లాస్ట్ ఒకటి అయితే కంప్లీట్ చేసేసిండు శశి.
చిన్నగానే తాగండి, ఎన్నైనా తాగా. వాళ్ళకే తప్ప చాలు గొప్ప తెలియదు వాళ్ళు.
తాగాలి నిదానంగా తాగు సోను, నిదానంగా తాగు. సన్నీ నాలుగోది అయిపోయి ఐదో దానికి కాడికి పోయిండు. ఆ సోను వచ్చేసి రెండు అయిపోయి మూడోది. శశి అయితే చిన్నగా ఎట్టకన్నా ఒకటి కంప్లీట్ చేసేసి ఆ రెండోది అయితే తాగుతుండు. నిదానంగా తాగండి, నిదానంగా తాగండి.
అలా
సరే వద్దనుకుంటే ఇంక తాగబాకండి, ఇంకా తాగలేమనుకుంటే తాగబాకండి, తాగే పని తాగండి. అట్టయితే ఇంకా విన్నర్ అయితే సన్నీలే,
సన్నీ పెద్దాడు.
పెద్దవాడు కొంచెం అందుకని తాగిండు.
ఫస్ట్కి రెండు వందలు ఇచ్చినా కూడా సెకండ్కి సోనికి వంద రూపాయలు అని ఇవ్వాలి.
అటైతే ఒక పని
పోటీ పోయి
పనిష్మెంట్.
పనిష్మెంట్ ఏం లేదులే.
పనిష్మెంట్
అది
మీ
రెండు దాకా ఒకటే రాలేదు. రెండు దాకా ఒకటే రాలేదు.
టేపు రాలేదంట.
తాగ తాగు, కొంచెం కొంచెం తాగండి. సన్నీ అయితే ఐదు కంప్లీట్ చేసిండ.
టేపు ఎందుకు వస్తుంది? తాగిరా నువ్వు, టేపు తాగి నువ్వు.
తాగాలి నువ్వు మూడన్నా కంప్లీట్ చేయి. చేసి నువ్వు ఒకటి రెండోది ఒకటి అయిపోయింది, రెండోది దానికాడే నువ్వు
సరేలేమ్మా, వాళ్ళు పక్క చూడమ్మా.
నువ్వు సో గాయస్ ఇప్పుడు వచ్చేసి ఇక సోను కూడా వద్దంట, శశి వద్దు. ఇంకా వాడైతే సన్నీ అయితే ఐదు అయితే కంప్లీట్ గా తాగేసిండు అనమాట.
తాగిరా? తాగి అయిపోయినా?
ఇంకేం లేవు.
అయిపోయిందా?
నువ్వు తాగుదా?
సోను వచ్చేసి రెండు తాగి మూడో తాగుతుండగానే వాంతి అయితే చేసుకుండు. ఇంకా నేను తాగలేనని చెప్పేసి అనమాట. అట్నే శశి కూడా ఒకటిన్నర తాగేసి ఇంక నేను తాగలేనని చెప్పేసిండు.
సో గాయ్స్, ఇంకా సోను శశి అయితే ఇంకా వాళ్ళు వద్దనేసి పోయిండ్రు అనమాట. ఇంకా మాకు ఎక్కువ అయిందని లాస్ట్ కి సన్నీ అయితే ఒక ఐదు బాటిల్ అయితే తాగింది అనమాట. ఈ ఐదు బాటిళ్ళలో ఆ సన్నీ, ఈ రెండు బాటిళ్ళు వచ్చేసి శశి అనమాట. ఇది దీంట్లో ఫుల్గా అయితే అయిపోయింది. దీంట్లో ఇంకా కొంచెం ఆ కొంచెమే తాగింది, ఇంకా ఫుల్ బాటిల్ అట్లే ఉంది.
కొంచెం తాగి
మన సోను అయితే రెండు కంప్లీట్ చేసిండు. ఆ దీంట్లో ఒక సగం అయితే తాగిండు. ఇంకా వచ్చేసి విన్నర్ అయితే ఇంకా సన్నీ అనమాట. ఎందుకంటే కొంచెం పెద్దవాడు కాబట్టి అది తాగేసిండేమో, వాళ్ళ పిల్లలు కాబట్టి తాగలేదా అని ఏమో తెలియదు. కానీ ఒక ఆఖరికి అయితే గేమ్ అయితే పూర్తి అయిపోయింది. ఇంకా విన్నర్ కి ఎంత అయితే రెండు వందలు అని చెప్పాము కదా, ఆ రెండు వందలు అయితే ఇదిగో తీసుకోమని చెప్పి ఇస్తాము. ఇంకా నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ చూస్తే ఇంకా ఇలాంటి ఛానల్ ఛాలెంజ్లు చాలా వస్తుంటాయి, చూస్తూనే ఉండండి.
క్లాప్ క్లాప్ క్లాప్.
మా ఛానల్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.
ఇంకా సోను సోను సైజ్ సోను అయితే ఇంకేమన్నా గేమ్ పెట్టు, పోటీలు పెట్టు మా మేము తాగుతామని అంటే నేనేమో బుజ్జికాడు చెప్పిన.
ఆగండి, మీరండి మీరా. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు Bye.
Bye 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 bye. ఈ వీడియో ఎలా ఉందో చూసి ఒకసారి కామెంట్ అయితే చేయండి. మరిన్ని వీడియోలు అయితే మీ ముందుకు వస్తుంటాయి. అంతవరకు అందరికీ ఉంటాం friends. Bye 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 bye.